Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
One sincere and serious question అండి. Jr. pawan kalyan ఉన్నారు. ఎవరైనా మీతోని ఎందుకు pawan kalyan సార్‌లా ఎందుకు మీలాగా మీరు ఉండొచ్చు కదా! Why to imitate like this అంటే ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
yeah, correct అన్నారు చాలామంది అన్నారు. ఒక వ్యక్తిని అనుసరించేలాగా చేయడం చాలా గొప్ప విషయం కదండి.
హ్మ్.
ఇన్ఫ్లుయెన్స్ చేయడం ముందు మనం ఒక ఇన్ఫ్లుయెన్స్, ఒక నార్మల్ పర్సన్గా ఉండిపోయే కన్నా ఒక వ్యక్తి ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారంటే pawan kalyan సార్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
I was influenced by him. నేను చెప్తాను, నేను అనుసరిస్తున్న వ్యక్తి చాలా గొప్ప మహానుభావుడు.
హ్మ్.
ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, ఆయనలో ఉన్నటువంటి సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఆయనలో ఆ పెర్స్పెక్టివ్స్ టువర్డ్స్ పబ్లిక్, అలాంటి వ్యక్తిని నేను ఫాలో అవడం తప్పేంటి?
హ్మ్.
నా పేరు నేను చెప్పుకోను, రాజేంద్ర ప్రసాద్ అనేది జస్ట్ నథింగ్, నాకు అవసరం లేదు ఆ పేరు కూడా. ఎందుకనంటే మనిషి మనుగడలో as part of his living ఎప్పుడూ కూడా తన వంతు బాధ్యత చేసుకుంటూ లివ్ అండ్ let live కదా. అలాగా అలాంటి క్వాలిటీస్ నేను నేర్చుకున్నప్పుడు, నేను ఒక మంచి మనిషిగా మారుతున్నప్పుడు, మారడానికి కారణకులైన వ్యక్తిని నేను అనుసరించడం తప్పేంటి?
హ్మ్.
It's my choice. ధైర్యం కావాలి.
వావ్!
pawan kalyan గారి లాగా బట్టలు వేయాలంటే ధైర్యం కావాలి, నిజాయితీ కావాలి, ఆయన ఆలోచన విధానాన్ని అలవర్చుకోవాలి, ఎగ్జాంపులరీ లైఫ్ లీడ్ చేయగలగాలి కదండి.
హ్మ్. కరెక్ట్.
వేరే వాళ్ళు చేయలేరు, నాకు తెలుసు ఆ విషయం 100% వాళ్ళ వల్ల కూడా కాదు.
అవును.
అంతగా ఆయనలాగా జీవించడం నేర్చుకోగలగాలి. ఆ ధైర్యం, ఆ తెగింపు నేను మా నాయకుల దగ్గర, మా అధినాయకుల గారి దగ్గర నేర్చుకున్నాను కాబట్టి సో నేను ఓపెన్గా ఉంటాను. Yes,
That was amazing words అండి.
ఎవరు ఆపేది మనల్ని, ఎవరు ఆపేది?
ఆపేది.
అవును,
అసలా మీ లైన్స్ కూడా ఎంత రిథమ్‌లో అంట ఏమంటారు దాన్ని సింక్‌లో వస్తున్నాయి అంటే. సో ఏ సినిమా చూసి మీరు అట్రాక్ట్ అయ్యారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే లైక్ చిన్నప్పటి నుంచి అనుకోవచ్చు 9th are 10th అప్పటి నుంచే pawan kalyan ఫ్యాన్ అన్నారు.
yeah correct, 9th అంటే అవును వచ్చింది.
యాస్ ఎ ఫ్యాన్ నుంచి ఇప్పుడు as a junior Pawan Kalyan దాకా మీ యొక్క లైఫ్ జర్నీ మొత్తం ఎంతో కొంత మేము తెలుసుకున్నాం.
అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి వచ్చింది. కరెక్ట్.
అండ్ అసలు మీరు ఆయనకి అభిమానిగా మారిన సమయం ఏంటి? ఆ సినిమానా? లేదు సినిమానే అయ్యుండొచ్చు.
సినిమా డెఫినెట్గా అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మెగాస్టార్ chiranjeevi గారి అభిమానులు, ఆయన ఎవర్ గ్రీన్ అందగాడు కదండి, వెరీ హ్యాండ్సమ్.
ఆ! <laughs>
తర్వాత ఆయన నటన ప్రతీది కూడా it's a wonder అండి, ఆణిముత్యాలు అంటాం.
హ్మ్.
అలాంటి టైంలో సడన్గా సన్నగా ఉండి చక్కని హైట్, ఆ హెయిర్, ఆ కళ్ళు, చెప్పుకుంటూ పోతే మనం పుస్తకం రాయొచ్చు ఆయన మీద.
ఆ హెయిర్, ఆ కళ్ళు, ఆ స్వింగ్ చెప్పుకుంటూ పోతే మాస్టర్.
అలాంటివి వస్తే నాకు ఏంటి ఇలాంటి సేమ్ ఎట్లా ఉన్నారు, chiranjeevi గారు లాగా ఉన్నారు, బాగున్నారని చెప్పి ఆ ఫోకస్ అలా డైవర్ట్ అయింది.
హ్మ్.
డైవర్ట్ అయిన తర్వాత దగ్గర నుంచి ఆయన డ్యాన్సు, డైలాగులు, ఆ సినిమాలు ప్రతిదీ హిట్ అవ్వడం, ఇది ఒక ఎత్తు అయితే ప్రతిసారి నా లైఫ్ స్టైల్ అంతా అప్పటి నుంచే మారిపోయింది.
హ్మ్.
ఆయనలాగా జీన్స్ స్లిమ్ ఫిట్లు వేస్తుండేవాడిని, ఆ టీ షర్ట్స్ అలా వేస్తుండేవాడిని.
రైట్. ఆ! హ్మ్. కాలేజ్‌లో యాస్ ఎ లెక్చరర్‌గా చేశారు కదా! అక్కడ కూడా ఫ్యాన్స్ ఉన్నారా?
ఉంటారండి డెఫినెట్గా.
మేబీ ఫీమేల్సే ఎక్కువ ఉండుంటారు కదా!
లేదు అంటే నేను నో హానెస్ట్లీ స్పీకింగ్ అంటే అది నేను ఓన్లీ బాయ్స్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తాను ఇప్పుడు వరకు.
నిజం చెప్పండి సార్. ఓహ్!
అట్లా నో నో నెవర్, అలా ఏం లేదు.
మిస్ అయిపోయారంట. లేడీస్ ఫ్యాన్స్. pawan kalyan గారికి ఫీమేల్ ఫ్యాన్సే ఎక్కువ. మీకు లేదంటే ఎట్లా నమ్మాలి?
ఉంటారు, ఆయనకు ఉంటారండి, ఆయన దేవుడు, మనం పూజారి లాంటి వాళ్ళం కదా అక్కడ. సో అట్లా ఆ సినిమా నన్ను ఆయన మీద ఇష్టం ఎంత పెంచుకుందో అక్కడి నుంచి మొదలుపెట్టి ఫైనల్ వకీల్ సాబ్కి వచ్చేసరికి విపరీతమైన ప్రేమ అయిపోయిందండి, ఎక్కువ అయిపోయింది.
అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి దగ్గర నుంచి అంటారా? ఆ! హ్మ్.
ఆ సినిమాలో ఉన్నటువంటి ప్రతి డైలాగు, ఆ కాన్సెప్ట్ ఒకటి, కళ్యాణ్ సార్కి ఆలోచన విధానాన్ని సినిమా రూపంలో తీసేశారు డైరెక్ట్గా.
హ్మ్.
అది అంత సోషల్ జస్టిస్ జరగాలి, ఉమెన్ ప్రొటెక్షన్ ఉండాలి, ప్రతి ఒక్కరు గౌరవించబడాలి, ఇలాంటి ఆలోచన విధానాన్ని కరెక్ట్గా అమితాబ్ బచ్చన్ గారు తీసిన ఆ సినిమా వకీల్ సాబ్ కదండి, వకీల్ సాబ్ చాలా ఇన్స్పైర్ చేసింది నన్ను.
హ్మ్. వకీల్ సాబ్, రైట్.
ఆ సినిమా చూస్తూ ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో నాలో కైండ్ ఆఫ్ కరెక్షన్ స్టార్ట్ అయిపోయిందండి.
హ్మ్. ఓహ్! అప్పటి నుంచి ఇంకా కరెక్ట్ చేసుకున్నారు.
కరెక్ట్ కాదు కదా, అబ్బాయిలు ఇలా ఉంటే ఎట్లాగా, మాట్లాడొచ్చు ఆడపిల్లలతోనూ, లేకపోతే ఇలా ఉండొచ్చు, అవన్నీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోతూ ఉంది.
హుహు. రియల్లీ సార్, మీకేమనిపించిందో తెలీదు గానీ సినిమా థియేటర్ నేను ఎళ్ళిన రోజు మొత్తం బాయ్సే.
అవును
ఫీమేల్స్ ఉన్నది ఒక 10 మందే సార్.
అవును.
మొత్తం నిండిపోయింది. ఎట్లా బయటికి రావాలి అనే ఆలోచనతోటి బయటకొస్తుంటే ఎవరికి వాళ్ళు సైడ్ జరిగిపోయారు సార్. మాకు ప్లేస్ ఇస్తున్నారు.
అవును అవును <laughs>
ఆ టైంలో మా ఫీల్ మామ్ ఏంటి ఒక్క సినిమాకి ఇంత రెస్పాన్సా?
అవును, ట్రూ అండి.
అబ్బాయిల్లో ఇంత మార్పా?
అది జరిగింది, అంత అద్భుతం జరిగిపోయింది. చాలామంది కరెక్ట్ చేసేసుకున్నారు, ఇలా కాదు, perspectives towards women should be good అని అలాగా.
హ్మ్.
అనా అంటే నేనే ఎంత కదిలించబడ్డాను అని అంటే ఇంకా కామన్ పబ్లిక్ <laughs> ఫ్యాన్స్ అని ప్రతి ఒక్కరు అంత ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమా అండి.
భూమి మీద బ్రతికే pawan kalyan ఫ్యాన్ అనేవాడు ఎందుకు కదలరు?
నేను ఎక్కడైనా ఎవరైనా ఏదైనా చెప్పమంటే దాంట్లో ఒకటి రెండు డైలాగ్ చెప్పాను, మర్చిపోయాను ఇప్పుడైతే.
గుర్తు చేసుకోవాల్సిందే. కంపల్సరీగా గుర్తు చేసుకోవాల్సిందే, చెప్పాల్సిందే. అంటే మెల్లగా గుర్తు చేసుకోండి.
తప్పకుండా.
అది కోర్ట్ సీన్లో ఆయన చెప్పే ఒక డైలాగు, మద్యపానం హానికరం, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఆడవాళ్ళు తాగితే పడుకుంటారు, మగవాళ్ళు తాగితే పడిపోతారు అనుకోవడం తప్పు. అయినా ఒకరు కొన్ని అలవాట్లను బట్టి వాళ్ళ క్యారెక్టర్ని ఎట్లా డిసైడ్ చేస్తావు రానా? ఎట్లా డిసైడ్ చేస్తాం? ఆడవాళ్ళు అర్ధరాత్రి బయటకు వెళ్ళకూడదు, సరైన డ్రెస్ వేసుకోకూడదు. ఆయన మగాళ్ళ కళ్ళల్లో చెడు పెట్టుకొని ఆడవాళ్ళపైన విషం జల్లితే ఎట్లా ఎవరన్నా? 6 నెలల పాప, స్కూల్కి వెళ్ళే 9 సంవత్సరాల అమ్మాయి, పెళ్ళైన 25 సంవత్సరాల ఆడపడుచు, 60 సంవత్సరాల ఒక ముసలామె వాళ్ళని ఎలా టెంప్ట్ చేస్తుంది ఎవరు అన్నారు? ఇలా చాలా లెంగ్దీ ఎక్స్ట్రాడినరీ స్టేట్మెంట్స్ ఉన్నాయండి.
చెప్తుంటే అసలు నాకు అట్లా వినాలి, చూడాలనిపిస్తుంది, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు.
చాలా చాలా దాన్ని రికాల్ చేసుకునేవాడిని. అంత వండర్ఫుల్ మెసేజ్ ఉన్న సినిమా అండి ఆయన. అసలు దాంట్లో కళ్యాణ్ సార్ యాక్ట్ చేయడం సింగిల్ షాట్లోనే చెప్పేస్తుండేవారండి డైలాగ్స్. అట్లాంటి గొప్ప వ్యక్తికి మనం ఇంత డైహార్డ్ ఫ్యాన్ అయ్యండి, ఫ్యాన్ కదండి మనం, ఫాలోవర్ అంతే.
అంతే.
శిష్యరికం చేస్తున్నాను నేను, లైఫ్ టైం శిష్యరికం డెఫినెట్.
ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయారా జూనియర్ పవన్ కళ్యాణ్ గారు?
అంతే అంతే. పేరు కూడా నేను చెప్పలేదండి, ఎప్పుడు కూడా చెప్పదలుచుకోలేదు. Jr. pawan kalyan ఆ ఇమేజ్ని ఆయనకి ఎక్కడికి మచ్చ తేకుండా లైఫ్ టైం ఇది జరుగుతుంది.
వావ్!
ఎవరేమన్నా ఎవరు ఆపడానికి ప్రయత్నించినా కూడా ఇది సునామీ ఆగదు. ఇది
ఆయన కోసం సాగించే ఈ ప్రస్థానంలో ఎవరు అడ్డొచ్చినా మొక్కలాగా పీకేస్తా అంటారా?
ప్రస్తావనలో ఎవరు వచ్చినా తగ్గేదే లేదు,
మిమ్మల్ని చూస్తుంటే నాకు వచ్చేస్తుంది డైలాగ్.
వస్తాయి అంతే. అదంతా ఆ శక్తి ఆయన దగ్గర నుంచి వచ్చేది, అంత ఇన్స్పైర్ చేస్తారు కాబట్టి అది అంత డెడికేటెడ్గా ఉన్నాను. ఆ లెగసీ కంటిన్యూ కావాలి డెఫినెట్గా. నేను దానికోసం ఎంతో సాధన చేస్తున్నానండి. మాట్లాడే మాటలు బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలి. నా వల్ల ఇందరు ఇలా ఉన్నారు అలా అనకూడదు. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు ఇట్లా కళ్యాణ్ సార్ రీల్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది I don't talk ill of somebody because I feel pride, I'm following the right way అన్నట్టు.
కరెక్ట్.
మా వైన్ షాప్కి వెళ్ళి మందు తాగుతూ వీడియో పెడతారు కొంతమంది, ఆడుకునేవి, కళ్ళు తాగి స్టఫ్ తీసుకునే ఇట్లాంటి ఫ్యాన్సే. ఆయనలాగా ఉన్నారు అని ఆ ముద్రున్న వాళ్ళు కూడా ఇలా ఉన్నప్పుడు, but I have never been like that కదా, అలా ఉండను కూడా. దానివల్ల ఇంత ఇసుక రేణు అంత ఇమేజ్ కూడా డ్యామేజ్ కాకూడదు నా వల్ల. అట్లాగే ఉంటా నేను, అలాగే మాట్లాడతా, ఆయనలాగానే ఉంటా, ఆయనలాగానే జీవిస్తా.
వావ్!
సో అది జీవితాంతం జరిగే ప్రక్రియ అండి.
అంతే అంటారు.
డెఫినెట్గా ఆయన చేత ఇన్స్పైర్ అయిన నేను ఇంకా డెఫినెట్గా చాలామందిని ఇన్స్పైర్ చేయగలుగుతాను.
<chuckles> హ్మ్.
నా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ద్వారాను వాళ్ళల్లో ఆ చైతన్యం తీసుకొస్తాను.
హ్మ్.
ఎనీవే, అంటే it should be continued కదండి.
Right. Already you have subject in yourself.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.